హాయ్ అండి, దీనికి ముందు భాగాలు పార్ట్ వన్ అలాగే పార్ట్ టూలో ఉన్నాయి. ఇది పార్ట్ త్రీ వీడియో. ఇక ఈ పార్ట్ త్రీ వీడియో కంటిన్యూషన్. చివరిలో సుబ్బారావు రమ్య చెవిలో ఇంతకీ నాకు ఈ అందం మొత్తం ఎప్పుడు దక్కుతుంది అని అడగగా రమ్యకు అర్థమైంది. కానీ అర్థం కానట్టు ఏంటి అంటూ చిలిపిగా నవ్వుతూ రమ్య కావాలనే అంటుంది అని అర్థమైంది. సుబ్బారావు రమ్య వైపు చాలా కసిగా చూస్తూ నిన్ను పూర్తిగా అలా చేయాలనే అవకాశం నాకు ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు చెవిలో కొరుకుతూ. సుబ్బారావు నోట్లో నుంచి ఆ మాట విన్నాక రమ్యకి శరీరం మొత్తం వేడెక్కిపోయింది. సిగ్గుగా తల దించుకుంది. సుబ్బారావు మాత్రం జాకెట్ పైనుంచి తన అందాలను చూస్తూ చెప్పు బంగారం, నాతో పూర్తిగా ఎప్పుడు అలా చేస్తావు అని మళ్ళీ అడిగాడు కసిగా రమ్య పెదాలు జుర్రుతూ. తొందరలోనే అని చెప్తుంది. సుబ్బారావు చాలా సంతోషంగా thanks బుజ్జి, ఇంత అందం పైగా ఇంత వయసులో ఉన్న అమ్మాయి నాకు దక్కుతుందనుకోలేదు. చాలా thanks. నిన్ను కసిగా చేయాలని బాగా సుఖపెట్టాలని ఛాన్స్ వచ్చినప్పుడల్లా అనేశాడు. ఆ మాటలకి రమ్య ఒక్కసారి అతని పెదాలు అందుకొని జొరసాగింది. అతను కూడా అందుకు అనుకూలంగా రమ్య పెదాలను జొర్రుతున్నాడు. తన అందాలను నలిపేస్తున్నాడు. ఇక తన భార్య ఇంత కసిగా అంకుల్తో ఎంజాయ్ చేస్తుంది అని ఊహించని శివ బాగా వేడెక్కిపోయాడు. తన వాళ్ళ దగ్గర నుంచి కిందికొచ్చాక అదే పనిగా వాళ్ళేం చేస్తున్నారు మొత్తం చూసిన శివ తన ఆ లోపలనే అలా కసెక్కిపోయాడు. ఇంకా మధ్య మధ్యలో రమ్య తన వైపు చూడడం చూసి నేను చూస్తున్న విషయం రమ్యకు తెలుసు అని తెలిసి కూడా ఇంత కసిగా చేస్తున్నాడు ఊహించని శివ ఇంకా బాగా వేడెక్కిపోయాడు. వాళ్ళని చూస్తూ మైండ్లోనే అలా చేసుకోసాగాడు. ఇక సినిమా అయ్యాక అందరూ లేచారు. రమ్య సుబ్బారావు కూడా లేచాక సుబ్బారావు ఎవరికీ కనబడకుండా రమ్యని వెనక నుంచి గట్టిగా పట్టుకొని హగ్ చేసుకున్నాడు. అలాగే తను కూడా తన భాగాలని ముట్టుకుంది. అంతే, రమ్యకి ఒక్కసారిగా అయిపోయింది. ఇక రమ్య సుబ్బారావు వైపు కసిగా చూసింది. ఆ కసిగా దెబ్బకు సుబ్బారావు కూడా రమ్యను కసిగా చూసి తన చెవిలో ఇంతకంటే ఎక్కువ కసిగానే నీ చిట్టి బంగారాన్ని చూసుకుంటా నలిపేస్తాను అని అన్నాడు తన మొరటి చేత్తో. సుబ్బారావు అన్న మాటకి రమ్యకు పిచ్చెక్కిపోయింది. ఆ కసి చూసి నిజంగా అంత కసిగా చేస్తాడేమో అనుకుంటుంది. ఊహించేసరికి రమ్యకు ఒళ్ళంతా వేడెక్కిపోయింది. ఇక శివ ముందే కిందకి వెళ్ళి నడుచుకుంటూ వీళ్ళ కోసం సుబ్బారావు మాత్రం పైన కడ ఉండడంతో కిందికొచ్చేదాకా రమ్య రమ్యని అలా కసిగా చూస్తూ ఉన్నాడు. ఇక అందరూ కారెక్కి బయలుదేరారు ఇంటికి. కారులో రమ్య శివ వైపు చూసి సిగ్గుగా సుబ్బారావు వైపు కసిగా చూసింది. దాంతో ఇద్దరు మగాళ్ళకి బాగా వేడెక్కిపోయింది. అలా ఎవరి ఫ్లాట్లోకి వాళ్ళు వెళ్ళారు. రమ్య మాత్రం ముందు బాత్రూంకి వెళ్ళి తన అన్నీ కడుక్కుని బయటకు వచ్చింది. ఏమీ లేకుండా వచ్చింది రమ్య. రమ్య రావడం సోఫాలో కూర్చున్న శివ దగ్గరకు వెళ్ళి అతన్ని సిగ్గుతో చూస్తూ అతన్ని ముద్దిచ్చి అతని గుండెల మీద వాలిపోయింది. శివ కూడా రమ్య మొహంలో కనిపిస్తున్న ఆ తృప్తిని చూసి తనకి ముద్దొచ్చి గట్టిగా తనకేసి హత్తుకున్నాడు. వాళ్ళిద్దరి మాటలు లేవు కానీ వాళ్ళ కళ్ళు వాళ్ళ మనసులో ఒకరినొకరు చూసుకుంటున్నారు. చాలా మాటలు మాట్లాడుకున్నాయి. అలా సాయంత్రం నాలుగు నుంచి ఆరు వరకు గడిపారు. ఇక సుబ్బారావు ఆ రోజు తను అనుభవించిన సుఖాన్ని తట్టుకోలేక రమ్యలాంటి అందమైన పైగా మంచి అమ్మాయి తన ముందు ఒప్పుకోవడమేకాక తనతో ఇవాళ చేసిన పనులకు సుబ్బారావుకు నిజంగా స్వర్గంలో ఉన్నట్లే ఉంది. అతను మాత్రం రమ్య చాలా మంచి అమ్మాయి. ఆ విషయానికి తనకి రెండేళ్ళు తెలుసు. ఇలాంటి అమ్మాయి ఇంకా తనతో చేస్తుందంటే ఒకటి శివ పనిలో పడి సరిగ్గా పట్టించుకోవడం, ఇంకా నేనైతే సేఫ్ అనుకుంటుందేమో అని తనలో తానే అనుకొని ఎలాగైనా రమ్యని అసలు ఇబ్బంది పెట్టకుండా ఇద్దరికీ నచ్చే విధంగా ఆ అందాన్ని మొత్తం జుర్రుకోవాలి అని అనుకుంటూ రమ్య లేత పెదాలను ఆ బంగారు అందాలను కూడా నలిపేద్దామనుకున్నాడు. ఇవన్నీ ఊహించుకుంటూ సాయంత్రం దాకా గడిపాడు. మంచం మీద పడుకున్నాడు. రాత్రి ఎనిమిది గంటలకు అందరూ భోజనం చేశాక రమ్య ఒక సింగిల్ పీస్ స్లీవ్ లెస్ నైటీ వేసుకుంది. లోపల ఏమీ లేకుండా. పైగా అది తన మోకాళ్ళ కొంచెం పైకి ఉంది. శివ వెళ్ళి సుబ్బారావుని కూడా పిలిచాడు వాళ్ళతో కలిసి భోజనం భోజనానికి రమ్మని. చూడొచ్చు అనే వంకతో సుబ్బారావు కూడా వెళ్ళాడు. లోపలికి వస్తున్న సుబ్బారావుని చూసి రమ్య సిగ్గుగా నవ్వింది. రమ్యని ఆ డ్రెస్ లో చూసిన సుబ్బారావు అమాంతం రమ్యను పట్టుకొని నలిపేయాలనే ఆలోచనను బలవంతంగా ఆపుకున్నాడు. శివ ఉండడంతో ఇక రమ్యను చూసి శివకు తెలియకుండా బాగా కసిగా పెదవి కొరుక్కుంటూ రమ్య అందాలను చూస్తూ ఉన్నాడు. ఇంకా శివ వీళ్ళతో ఇప్పుడే వాష్ రూమ్ కి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళాడు. ఇదే ఛాన్స్ అని సుబ్బారావు ఫాస్ట్ గా రమ్యని తన వైపు లాగి ఒక చేత్తో తన కుడి అందాలను పట్టుకొని తన పొట్ట మీద పాముతూ తన లిప్స్ అందుకొని గట్టిగా ఒక ముద్దు పెట్టాడు. చెవిలో చాలా కసిగా ఉన్నావ్ బుజ్జి, నాకెప్పుడు నీ చిట్టి తల్లిని ఇస్తావ్ అని అడుగుతున్నాడు. నాకు అలా చెయ్యాలనుంది కానీ ప్లీజ్ అంకుల్ ఈ రాత్రికి వద్దు. ఆయన కూడా ఇంట్లోనే ఉంటారు. బాగోదు ఇప్పుడు రేపు ఆయన ఆఫీసుకి వెళ్ళాక పగలంతా మీ ఇష్టం ప్లీజ్ ఇప్పుడొద్దు అంది. కానీ సుబ్బారావు మాత్రం రమ్యని ఇంకా కసిగా ఒళ్ళంతా నలిపేస్తూ ఉన్నాడు. ప్లీజ్ బంగారం ఒక్కసారి చేద్దాం నిన్ను ఈ రాత్రి పోనీ ఫ్లాట్ కి వద్దు.
నైట్ శివ నిద్రపోయాక నేను ఇక్కడికొస్తాను. ఈ హాల్లోనే చేద్దాం. ఒక్కసారి ప్లీజ్ బుజ్జి. పొద్దున నుంచి మన మధ్య జరిగిన దానికి నేను ఆగలేకపోతున్నాను అని సుబ్బారావు అంటున్నాడు. సుబ్బారావు మాత్రం ప్లీజ్ బంగారం ఒప్పుకోరా, నీ చిట్టి తల్లిని నేను అలా చేస్తాను అన్నట్టు తనని బాగా అడుగుతూ ఉన్నాడు. సుబ్బారావు అలా ఇంకా తను ఒప్పుకున్నాక సుబ్బారావు కూడా thanks బుజ్జి అని రమ్యకు గట్టిగా ముద్దిచ్చాడు. ఇంతలో బాబు ఏడవంతో అంకుల్ ప్లీజ్ వదలండి, బాబుకి పాలు ఇవ్వాలి అంటూ లేవబోయి సుబ్బారావు మాత్రం రమ్య అందాలను పట్టుకుని నలుపుతూ ఉన్నాడు. మరి నాకు పాలు అన్నాడు. దానికి రమ్య కసిగా సుబ్బారావు వైపు చూసి పొద్దున థియేటర్లో కసిగా చేశావు కదా, అప్పుడు సరిపోలేదా అని అనింది. అసలు వదలకుండా ఇంకా సరిపోలేదా అంది. దానికి సుబ్బారావు రమ్య అందాలని చాలా కసిగా చూస్తూ ఉన్నాడు. అలా బాబుకు పాలిచ్చిన తర్వాత బాబు పాలు పట్టడం అయ్యాక హాల్లోకి వచ్చిన రమ్యకు శివ ఇంకా సుబ్బారావు మాట్లాడుతూ కనిపించేసరికి శివ వైపు సిగ్గుగా సుబ్బారావు వైపు కసిగా చూసి ఇద్దరిని భోజనానికి పిలిచి వడ్డించి సుబ్బారావుకు వడ్డించేటప్పుడు అతను శివకి కనబడకుండా రమ్యని అలా తాకుతూ ఉన్నాడు. ఒకసారి నలిపేసి రమ్య వైపు కసిగా చూశాడు పెదాలు కొరుక్కుంటూ. రమ్య కూడా అంతే కసిగా అతన్ని చూసి తన పెదాలు కొరుకుతూ తను కూడా కూర్చొని భోజనం చేయడం మొదలుపెట్టింది. అలా ఇద్దరు అప్పుడప్పుడు ఒకరిని ఒకరు కసిగా చూసుకుంటున్నారు. సుబ్బారావు మాత్రం రమ్య తన వైపు చూసిన ప్రతిసారి తనని చాలా కసిగా చూస్తూ రమ్య కళ్ళని తన కాళ్ళతో నొక్కుతూ తన పెదాలను కొరుక్కుంటూ రమ్యకి తన కసిని తెలియజేస్తున్నాడు. అలా అందరూ భోజనం ముగిశాక సుబ్బారావు వెళుతూ వెళుతూ రమ్య వైపు శివ నిద్రపోయాక పిలువు అని రమ్య అందాలను చూస్తూ వెళ్ళిపోయాడు కొరుక్కుంటూ. రమ్య మాత్రం తనని సిగ్గుతో చూస్తూ సరే అయితే అని తన కళ్ళతోనే చెప్పింది. ఇంకా అన్నీ సర్దేశాక బెడ్రూమ్కి చేరుకున్న శివ రమ్య రావడంతోనే తన పైకి లాక్కొని తన అందాలని చూస్తూ ఉన్నాడు. మొగుడికి చేసిన పనికి అతని మీద ప్రేమ ముంచుకొచ్చింది రమ్య. అతనిని ప్రతిగా తాను కూడా ముద్దు పెడుతూ ఇద్దరు ముద్దుల్లో రెచ్చిపోయారు. అలా ఇద్దరు ఒకరికొకరు బాగా ముద్దులు పెట్టుకున్నారు. అంకుల్ నేను నిద్రపోయాక రమ్యని అలా చేయడానికి ఒప్పించి తెలిసాక శివకి బాగా వేడెక్కిపోయింది. అంటే ఇప్పుడు రమ్య అంకుల్తో అలా చేస్తుందా అనేది ఊహించుకునేసరికి శివకు చాలా కసిగా ఉంది. శివ రమ్యని అడిగాడు మరి ఇప్పుడేం చేస్తావు అని. దానికి రమ్య అదే నాకు అర్థం కావట్లేదు. నేను పొద్దున నా మీద చూపించిన కసికి నేను రేపు నువ్వు ఆఫీస్ వెళ్ళాక చేద్దామనుకున్నాను. కానీ అంకుల్ ఇప్పుడే అడగడం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అని చెప్పింది. దానికి శివ రేపు అయితే రమ్య చేయడానికి నేను చూడలేను. ఇప్పుడైతే చేయడం చూస్తాను. ఈ రూమ్లో లైట్స్ ఆపేసి చూడొచ్చు వాళ్ళు ఎంత కసిగా చేస్తున్నారో. పైగా అంత పెద్ద వయసు అంకుల్ నీకన్నా ముప్పై సంవత్సరాలు పెద్ద ఎలా చేస్తాడో అని ఊహించుకుంటేనే కసెక్కిపోతుంది. తన భార్యని మొదటిసారి వేరే వాళ్ళు చేయడం ఇది తనకంటే బాగా పెద్ద వయసు ఉన్న అతను అది తన ఇంట్లోనే చేయడం ఎలా ఉంటుందో అని చాలా ఆతృతగా ఉంది. అప్పుడప్పుడు చూస్తూ కొన్నిసార్లు రమ్యతో చేపించుకుంటే సరిపోద్ది. కానీ మొదటిసారి రమ్య పువ్వుని తాను కాక ఇంకొకరు అలా చేయడం చూస్తుంటే చూడాలనుకోవడం చాలా ఆశ్చర్యం. కానీ అసలు రమ్య ఏమనుకుంటుందో తెలుసుకుందామని తనని అడుగుతాడు. తన అందాలను ఇలా చేస్తూ చేస్తే నీకు ఎలా అనిపిస్తుంది అని. ఏమో చూస్తే అనుభవిస్తే తెలుస్తుంది కదా అని రమ్య అంటుంది. అప్పుడు శివ రమ్యతో నేను ఈ రూమ్లో ఉంటాను, లైట్స్ ఆపేసి మీరు హాల్లో చేసుకోండి సోఫాలో, లేదంటే మీరు పక్క రూమ్కి వెళ్తే మాత్రం లోపలికెళ్ళి గడియ పెట్టుకొని నేను బయట హాల్లో నుంచి చూస్తాను అని అడిగాడు. భర్త కోరికను రమ్య కూడా ఒప్పుకుంటూ వీళ్ళు చేయడం చూడడానికి శివ ఇంకా అంకుల్ కసిగా అలా అయిపోయింది. ఇంకా అంకుల్ తన మీద చూపిస్తున్న కసిని పొద్దున అంకుల్ తన గాడిద దాంతో ఆ వేడెక్కిని ఇలా ఇప్పుడు ఎలా తీర్చాలో, ఇంకా అంకుల్ దగ్గర నుంచి ఏదైనా సిగ్నల్ వస్తే చూద్దామని ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ సుబ్బారావు కూడా తన ప్లాట్లో అటు ఇటు తిరుగుతూ రమ్య పిలిస్తే బాగుండు, ఒక్కసారి రమ్యను కసిగా చేసింటే బాగుండు అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా టైం పది అవ్వడంతో మామూలుగా ఈ టైంకి వాళ్ళు పడుకుంటారు అని తెలిసి సుబ్బారావు రమ్య మొబైల్కి ఒక మెసేజ్ పంపాడు. తన మొబైల్ నుంచి శివ పడుకున్నాడా అని. ఒక సుబ్బారావు దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ని రమ్య కూడా శివకి చూపించి సిగ్గుపడుతూ దానికి శివ పిలిచి చిలిపిగా నవ్వుతుంది. రమ్య ఎస్ శివ నిద్రపోయాడు అని రిప్లై ఇచ్చింది. రమ్య దగ్గర నుంచి వచ్చింది. ఆ మెసేజ్ చూసేసరికి సుబ్బారావు గాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా సుబ్బారావు వెంటనే మరి అక్కడికి వస్తావా అని రిప్లై పంపాడు. కానీ రమ్య మాత్రం మీరే రండి అని పిలిచింది. ఇక రమ్య ఆహ్వానాన్ని సుబ్బారావుకి కసెక్కించింది. సరే వచ్చి డోర్ తీ, నేను ప్లాట్ వైపు వస్తాను అన్నాడు. ఇక ఆ మెసేజ్ శివకి చూపించి రమ్య నేను వెళ్ళినన్నట్టు చూపించింది. దానికి శివ చెప్పింది మర్చిపోయా మర్చిపోకు అన్నాడు. దానికి రమ్య కూడా సరే అని శివకు ముద్దిచ్చి రూమ్ నుండి బయటకు వచ్చి మెసే మెయిన్ డోర్ వైపు వెళ్ళింది. ఇక రమ్య బయటకు వెళ్ళడంతో శివ కూడా మంచం దిగి డోర్ వేసి రూమ్లో లైట్స్ ఆపేసి ఆత్రుతగా చూస్తున్నాడు. అలా అంకుల్ లోపలికి వచ్చాడు. రమ్య ఆహ్వానించింది. ఇక ఆ రూమ్లో బెడ్ లైట్ బంద్ చేసి లైట్స్ మొత్తం బంద్ చేసి వాళ్ళ భర్త అక్కడ నిల్చొని చూస్తూ ఉన్నాడు. ఇక లోపలికి రాగానే గట్టిగా హగ్ చేసుకొని ముద్దులు పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా అంకుల్ స్టార్ట్ చేయాలనే కసితో ఉన్నాడు. ఇది పార్ట్ త్రీ స్టోరీ. అలాగే పార్ట్ ఫోర్ స్టోరీలో మిగతా స్టోరీ చెప్తాను. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.